కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తిప్పాయిగూడ నుంచి ముక్నూరు పోయే రోడ్డు మరియు ఆ తిప్పాయిగూడ నుంచి ఆరుట్ల పోయే రోడ్డు ఇట్లా రెండు రోడ్లు తిప్పేయడానికి రెండు దారులు మొత్తం దారుణంగా కంకర తేలి అదయింది. ఈ బస్సులు రాకపోవడం వల్ల తిప్పాయిగూడ గ్రామ ప్రజలు కానీ చౌటుప్పలు నిత్యావసరం కోసం అక్కడ కూరగాయలకు సంబంధించింది కానీ చౌటుప్పల్ ఇళ్ళవేళగా పోయేవాళ్ళు. అందుకోసమే 2019 నుంచి ఇప్పటికే 5 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు ఇదే రకంగా ఉంది. దీనికి గత పాలకులు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఎమ్మెల్యే ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ చేసినా కానీ దీని మీద స్పందించకపోవడము, ఇంతవరకు ఈ రకంగా 5 సంవత్సరాల నుంచి బస్సు బంద్ అయి తిప్పాయిగూడ గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున బాధపడుతున్నారు. కాబట్టి అందుకోసమే నిన్న మొన్నట్టు వచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచినటువంటి మన ఇబ్రాహీంపట్నం శాసనసభ్యులు మాల్రెడ్డి రంగారెడ్డి దృష్టికి ఇట్లా ఈ విషయం ఇంతవరకు తెలుసు. ఇప్పటికైనా తిప్పాయిగూడ బీటీ రోడ్డుకు తిప్పాయిగూడ నుంచి ముక్నూరు వరకు ఈ బీటీ రోడ్డు పైన ఎలాంటిది ఎమ్మెల్యే మాట్లాడకపోవడం, ఇటువంటి రోడ్డుకు నిధులు కేటాయించి బీటీ రోడ్డుని మంజూరు చేయాలని చెప్పేసి చేయకపోతే రేపు రేపు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలకు కానీ ఆఫీసులు ముట్టడి కానీ చేస్తామని హెచ్చరిస్తూ, దీని మీద ఆర్ఎంబి రోడ్డు వాళ్ళు కానీ దానికి సంబంధించి ఎంపీడీఓ కానీ పెద్ద ఎత్తున దీని మీద చర్య తీసుకొని ఎంబడే తక్షణమే బీటీ రోడ్డు మంజూరు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ గ్రామ కమిటీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. రేపు రేపు దానికి సంబంధించింది ప్రతి ఒక్కరికి రిప్రజెంటేషన్ ఇట్లా ఉంటుంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎంబడే బీటీ రోడ్డు మంజూరు చేయాలని తిప్పాయిగూడ గ్రామ సిపిఎం పార్టీ తరఫున కోరుతూ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. దీనికి ముఖ్య అతిథిగా జిల్లా నాయకులు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు గోరెంకల్ నరసింహ గారిని ఇట్లా మాట్లాడవలసిందిగా కోరుతాం.